నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, Phalguna Bahula Ekadasi ఏ రోజున వస్తుంది? మరి ఆ రోజు చేసుకోవాల్సిన పనుల గురించి తెలియజేస్తారా?
మనకి ఏప్రిల్ నెల 5వ తేదీ 2024 సంవత్సరంలో మనకి శుక్రవారం నాడు ఈ యొక్క Phalguna Bahula Ekadasi తిథి వచ్చిందనమాట. ఈ రోజున ఏకాదశి అని అనగానే మనకు గుర్తుకు రావాల్సింది ఫాస్టింగ్, ఉపవాసం. అంతే, ఏకాదశి అంటే ఉపవాసం. అండ్ పరమ పవిత్రమైనటువంటి రోజు ఈరోజు. భూమికి చంద్రుడు చాలా దగ్గరగా క్రిందకు వచ్చినటువంటి తిథి ఏకాదశి తిథి. అందువలన ఆ రోజు చక్కగా ఏకాదశి రోజున, ప్రతి ఏకాదశి రోజున, ఈ ఏకాదశి అని కాదు, కొన్ని గిన్నెలో పాలు తీసుకోవాలా. ఆ చంద్రుడు సాయంత్రం చంద్రోదయ సమయంలో, చంద్రుడు వచ్చిన సమయంలో ఆ పాల గిన్నెని చంద్రకాంతి అందులో పడేటట్లుగా పెట్టుకోవాలి. ఆ చంద్రుడికి పూజ చేయాలి, అగరబత్తి వెలిగించాలి, దీపారాధన చేయాలి. దీపారాధన చేసి చంద్రుడికి చక్కగా ఏదో ఒక నైవేద్యం, మనం ఈ పాల నైవేద్యం చూపించి హారతిచ్చి ఇది చేసినప్పుడు ఈ చంద్రుని యొక్క పాలన కనుక మనం తాగితే చంద్రబలం లేనటువంటి వాళ్ళందరికీ కూడా చంద్రబలం లభిస్తుంది. ఆ విధంగా వీళ్ళకి ఏకాదశి రోజున ఎవరైతే 11 ఏకాదశులు వరుసలో చేస్తారో అటువంటి వాళ్ళు మాతృసౌఖ్యాన్ని పొందుతారు. వీళ్ళని కన్నటువంటి తల్లికి సుఖంగా మనశ్శాంతి అనేటటువంటిది వస్తుంది. ఇప్పుడు చాలామంది పెళ్లి చేసుకుంటారు, చేసుకున్న వెంటనే ఈ కోడళ్ళు అత్తలు కొట్టుకుంటూ ఉంటారు, ఆధిపత్య పోరు. ఈ భర్త అనేటటువంటి వాడు హెన్ పెక్కడైపోతే పెళ్ళాం వైపు ఉంటున్నాడు, తల్లిని నిర్లక్ష్యం చేస్తున్నాడు. ఇక స్టార్టింగ్లో ఫస్ట్ ఇయర్లోనేమో తల్లి వైపు ఉంటాడులే, తల్లిదండ్రులు ప్రతిదీ భార్య చెప్పింది, భార్య తరపు బంధువులు చెప్పేది ప్రతిదీ వచ్చి ఈ తల్లికి వీళ్ళకి తండ్రికి చెప్తూ ఉంటాడు. దానివల్ల గొడవలు స్టార్ట్. ఇలా కంట్రోల్ బ్యాలెన్స్ చేయడం అనేది రాదనమాట, కొంచెం ఎక్స్పీరియన్స్ మీద వస్తుంది. ఈ బ్యాలెన్స్ అనేటటువంటి నేర్పించేటటువంటి వ్రతమే ఈ యొక్క చంద్రవ్రతం. ఆ రోజు ఎవరైతే ఈ చంద్రుడి యొక్క పూజలు మనం చేసుకుంటూ ఈ చంద్రుడి యొక్క వెన్నెల్ని మనం తాగుతూ ఉంటామో ఆటోమేటిక్గా తల్లి యొక్క, చంద్రుడు అంటే తల్లి అనమాట, మనఃకారకుడు తల్లి, మన మనస్సు ఆహ్లాదంగా ఆకరంగా ఉండడం, ఆ తర్వాత తల్లి కూడా ఆయుర్దాయం పెరగడం, ఆ కోడళ్ళ పట్ల సహృదయత పెరగడం, ఆ కోడళ్ళు ఏమైనా చిన్నతనంతో ఒక మాట విసిరేస్తే పట్టించుకోకుండా వీళ్ళు ముందుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా ఈ వ్రతం వల్ల వస్తాయన్నమాట. అదే కాకుండా ఇక్కడ ఏకాదశి రోజున ప్రాతకాల సమయంలో సూర్యోదయం ముందే లేవాలి. సూర్యుడు వచ్చే ముందే లేచేసి శుభ్రంగా నువ్వుల నూనెని ఇంత తలపైన పెట్టుకొని, నల్ల నువ్వుల్ని కూడా తలపైన పెట్టుకొని, లేదా తెల్ల నువ్వుల్ని పెట్టుకొని, మొత్తం మీద నువ్వుల కంటెంట్ ఉండాలి. ఈ ఫాల్గుణ మాసం అంతా నువ్వులతోనే అనమాట. సూర్యుడితో, నువ్వులతో, శ్రీమన్నారాయణమూర్తితో. సో అప్పుడు తలంటి స్నానం చేసిన తర్వాత మనము అభ్యంగన స్నానం చేయాలి. అంటే నువ్వు ఒంటికి కూడా చక్కగా మసాజ్ చేసుకుంటున్నట్టుగా నువ్వుల నూనె రాసుకోవడం, లేదా ఈ యొక్క ఈ సున్నపిండి పెట్టుకుని ఆడవాళ్ళు చక్కగా ఆ రోజు తలంటి స్నానం చేయడం. ప్రాతకాలంలోనే మరి ఏకాదశి వ్రతం నేను చేస్తున్నాను అని చెప్పి సంకల్పించుకొని ఆ రోజున ఉపవాసం ఉండి శ్రీమన్నారాయణమూర్తి యొక్క లక్ష్మీనారాయణ యొక్క కలశాన్ని పెట్టి అందులోకి శ్రీమన్ లక్ష్మీనారాయణని అందులో లోపలికి తీసుకువచ్చి ఆ తర్వాత నారాయణ సూక్తంతో కానీ విష్ణు సూక్తంతో కానీ శ్రీ మహావిష్ణువు కనుక మీరు పూజలు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు యొక్క అష్టోత్తరం కానీ ఈ యొక్క శతసహస్ర స్తోత్రాలు, సహస్ర నామావళి, సహస్ర నామావళి పూజ 1008 నామాలతో, లేదా ఓం నమో నారాయణాయ అనేటటువంటి మహామంత్రాన్ని 1008 సార్లు మనం కనుక జపించుకుంటూ పూజ చేసి తర్వాత ఈ యొక్క సంకల్పం మనం ఇది మనం అది అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. భగవంతుడికి అంతా తెలుసు. ఏదైనా ప్రత్యేకించి ఒక గ్రూప్లో ఒక హోమాలు కానీ ఒక వ్రతాలు చేసేటప్పుడు మనం సంకల్పం చెప్పుకోవడం అనేది it's a formality. అసలు going to temple is a formality first of all. అంతేగాని దేవుడి గుడికి వెళితే మనకి ఏదో స్పెషల్ బోన్స్ వచ్చేస్తాయి, నువ్వు వెళ్ళావా, నేను వెళ్ళాను, నువ్వు వెళ్ళలేదా, ఇంకా వెళ్ళలేదా అని మనం ఏదో అపరాధం చేసినట్టుగా గుడికి వెళ్ళకపోతే అని మరి ఇలా అనడం జరుగుతుందని అనేక మంది ప్రవచనకారులు చక్కగా చమత్కరిస్తూ చెప్తూ ఉంటారు. కాబట్టి మనము ఆ రోజున ఏకాదశి రోజున చక్కగా సూర్యనారాయణమూర్తికి కానీ శ్రీమన్నారాయణమూర్తికి కానీ శ్రీమన్నారాయణమూర్తి యొక్క అంశమైనటువంటి వెంకటేశ్వర స్వామి కానీ ఆ స్వరూపం రామచంద్ర ప్రభువు, శ్రీకృష్ణుడు అంశాలు కాదు ఇక్కడ, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే రాముడు, శ్రీమన్నారాయణుడే కృష్ణుడు, శ్రీమన్నారాయణుడే శ్రీ మహావిష్ణువు. అంశావతారాలు ఉంటాయి, పరశురామ అవతారం ఇలాంటి వాటిని అంశావతారాలు అంటారు. సో ఇటువంటి చక్కగా పూర్ణ అవతారాలు ఇవి. చతుషష్టి కళలతో పుడతాడు శ్రీకృష్ణుడు, అంటే 64 కళలతో. చంద్రుడికి ఎన్ని కళలు ఉంటాయి? 16 కళలు ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడైతే ఈ రోజున శ్రీమన్నారాయణమూర్తిని కనుక మనం పూజ చేస్తే 64 కళలు మనకు వస్తాయి. అలాగే చంద్రుడిని మనం ఆ రోజు సాయంత్రం కనుక చేసినట్లయితే షోడశ కళలు మనకు వస్తాయన్నమాట.
కాబట్టి ఈ విధంగా ఈ శ్రీమన్నారాయణమూర్తికి ఈ రోజున చక్కగా అష్టోత్తరాలతో పూజ చేసుకోవడం, తులసి పత్రాలతో మనం పూజ చేసుకోవడం, ఇతర పుష్పాలతో మనం పూజ చేసుకోవడం, ఆ రోజున ఉపవాసం ఉండడం, స్వామివారికి పల్లో పలహారమో ఏదో ఒకటి నివేదన చేయడం, ఆ తర్వాత మళ్ళీ మనం ఆ యొక్క నివేదన మర్నాడు మనం తీసుకోవచ్చు. ద్వాదశి యొక్క వ్రతాన్ని చేసి బ్రేక్ చేసుకున్నప్పుడు ఈ రోజున ఏకాదశం అంతా కూడా స్వామివారికి పెట్టిన నియమం ఏమిటంటే ఫాస్టింగ్, ఫాస్టింగ్, ఫాస్టింగ్ అంతే. ఈ విధంగా కనుక మనం చేసుకుంటే ఏకాదశి రోజున సమస్త కష్టాలు పోతాయి. మొత్తము ఏకాదశి రోజున తీరనటువంటి కోరిక ఇక ఉండదన్నమాట ఆ రోజు. అంత మంచి రోజు అమ్మ.
అలాగే గురువుగారు, Phalguna Bahula Ekadasi యొక్క విశిష్టతని మరి ఆ రోజు చేసుకోవాల్సిన పూజా విధానం గురించి కూడా చాలా చక్కగా వివరించారు. అలాగే ఆ రోజు శ్రీ మహావిష్ణువుని ఎలా పూజించాలనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.